అందరికీ షలో. ప్రార్థన. మహిమాస్వరూపి, నిత్యము వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా అదోనాయ్, మీ ఘనమైన నామకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయాల కాల సమయంలో వాక్య ధ్యానమును ధ్యానించగలిగే మనస్సులను హృదయాలను మాకు అనుగ్రహించి తగురీతిగా నీ వాక్యము ద్వారా ఉదక స్నానం చేయించి మా ఆత్మలను మా శరీరమును బలపరుస్తూ స్థిరపరుస్తున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరియు ఈ లోకములో అనేకులకు నీ యొక్క జ్ఞానమును నేర్పించే ధన్యతను మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనలో నా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. విస్తార పంట పొలము నుండి కష్టించి పని చేయనిమ్ము, కన్నీటితో విత్తు మనసు కలకాలమరి నాకు నొసగు. విస్తార పంట పొలము నుండి కష్టించి పని చేయనిమ్ము, కన్నీటితో విత్తు మనసు కలకాలమరి నాకు నొసగు. క్షేమ క్షామ కాలమైన నిన్ను ఘనపరచ బ్రతుకు నిమ్మయా. నశించు ఆత్మలన్ నీ దరి చేర్చ కృప నిమ్మయా. క్షేమ క్షామ కాలమైనా నిన్ను ఘనపరచి బ్రతుకు నిమ్మయా. నశించు ఆత్మలన్ నీ దరి చేర్చ కృప నిమ్మయా. ఇదిగో యావే నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో యావా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం.
ఇదిగో యావే నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. సమూయేలు గ్రంథము 3వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాము. సమూయేలు వారు మరి హన్నా ఎలోహిం సన్నిధిలో విడిచిపెట్టిన ఉండగా ఏలీ యాజకుడైన ఏలీ వారు ముసలివాడైనందున మరి సమూయేలు పెద్దవాడవచ్చు వస్తూ ఉన్న సమయంలో ఎలోహిం వారు అదోనై వారు సమూయేలును పిలుస్తూ ఉన్నాడు. పిలిచినప్పుడు సమూయేలు ఏలి పిలిచాడు అనుకొని నిద్రపోతున్నటువంటి ఏలియా దగ్గరికి వెళ్ళి నన్ను పిలిచావా అని ఒకసారి అడుగుతాడు, రెండుసార్లు అడుగుతారు. మూడవసారి వచ్చినప్పుడు ఏలీ వారు నిన్ను ఎవరైనా పిలిచినప్పుడు తండ్రి నీ దాసుడను మీరు ఆజ్ఞాపించండి అని అనమంటాడు. ఆ తర్వాత అదోనై వారు మళ్ళీ పిలిచినప్పుడు సమూయేలును పిలిచినప్పుడు నీ దాసుడైన నేను మీరు ఏది ఆజ్ఞాపింపవలసినదో అదే ఆజ్ఞాపించండి, నేను చేస్తాను అని సెలవిచ్చినప్పుడు మరి నేను ఇజ్రాయేలీలో నేను ఒక కార్యము చేయబోచున్నాను, దానిని విను వారందరి చెవులు గింగురులు మనును అని మరి సమూయేలుతో అదోనై వారు తెలియచేస్తున్నారు. అయితే నేను ఇంతకు ముందే సమూయేలుతో నేను ఏలీతో నేను చెప్పాను, నీ కుమారులు నీ యొక్క మాటలను పెడచెవి పెట్టారు, నా యొక్క మరి మాటను కూడా మీరారు, నా నిబంధన కూడా మీరారు, కాబట్టి వారికి జరగవలసిన దానిని మీకు తెలియచేసి ఉన్నాను, అతని ఏలీ గారికి తెలియజేశాను. కాబట్టి ఆ విషయం కూడా జరగబో సమయం ఆసన్నమైనదని మరి సమూయేలుతో చెప్పగా, ఆ విషయము సమూయేలు ఏలీతో చెప్పడానికి భయపడతాడు. కానీ ఏలీ అదోనై వారు నీకు ఏదైతే ఆజ్ఞాపించాడో దానిని మరుగు చేయకుండా చెప్పాలి. ఒకవేళ మరుగు చేసిన యెడల ఆ కీడు కంటే రెండంతల కీడు నీకు సంభవించునుగాక అని ఏలీతో అనినప్పుడు దానికి భయపడి సమూయేలు జరిగినదంతయు అదోనై వారు సమూయేలుతో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా ఏలీతో చెప్పినప్పుడు అది ఆ మాట అంటున్నాడు, తన దృష్టికి అంటే అదోనై దృష్టికి అనుకూలమైన దానిని ఆయన చేయునుగాక అని ఏలీ గారు ఆ విధంగా అన్నారు. మరి నీవు నేను ఆ విధంగా అంటున్నామా? కష్టాల్లో, బాధల్లో, అనారోగ్యము ఇవన్నీ సంభవించినప్పుడు యాజకుడైన ఏలీ గారు వారి సొంత కుమారులు కలుగుతున్నటువంటి ఆపదను, శ్రమను వారు ఎరిగిరి కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చే దిశగా ఆయన మాటలు ఉంటున్నాయి. మనము కూడా మంచైనా చెడైనా సంతోషమైన బాధైనా మనం తీసుకునే వారిగా ఉండాలి. అదోనై మీద నిందలు వేసేవారిగా ఉండకూడదు, లేకుంటే ఎదురు వారి మీద నిందలు వేసేవారిగా ఉండకూడదు అని మరి ఈ కొన్ని మాటలు మనకి తెలియచేస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ విధముగా సమూయేలుకి అదోనై వారు తోడై ఉండి మరి నడిపిస్తూ ఉన్నట్లుగా, ఆ విధంగా ప్రవక్తగా మరి ఏర్పాటు చేసినట్లుగా ఈ విషయాన్ని మొత్తం బెయేర్షెబా వరకు, దాను మొదలుకొని బెయేర్షెబా వరకు కూడా అందరికీ తెలిసినట్లుగా షిలోహులో తండ్రి మరి ఒకసారి మరలా మాట్లాడుచుండగా అందరికీ తెలిసినది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన మాట్లాడాలంటే మనలో ఒకరు ఆయనకు ఆయన చిత్తాన్ని ప్రణాళికలో పాలిభాగస్తులు అవ్వటం, ఆయన చెప్పినదల్లా చేయటం, ఆజ్ఞలు కట్టడల అనుసారంగా మనం నియామక కాలానుసారంగా నివసించడం, జీవించడం చేస్తే తిరిగి ఆయన కలల ద్వారా కానీ, దర్శనాల ద్వారా కానీ, యాజకుల ద్వారా కానీ, వాక్యం ద్వారా కానీ మనతో ఏదో ఒక విధంగా మాట్లాడుచు మనని బలపరుస్తూ స్థిరపరుస్తూ ఆయన మార్గములో నడిపిస్తాడని ఈ కొన్ని మాటలు మన వినికిడిలో పరమ తండ్రి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.